ఈరోజు ఐఎన్టీయూసీ రాష్ట్ర కార్మిక సంఘాలన్నీ కలిసి తెలంగాణ భవనం నిర్మాణ కార్మికుల రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి ఎం ఆనంద్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సంవత్సర పాలనను, ప్రజాపాలనను పురస్కరించుకొని అందరూ కూడా ఆనంద ఉత్సవాలతో ధూమ్ధాం పాటల కార్యక్రమంతో నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ అంబటి కృష్ణమూర్తి అజారై ఆయన మాట్లాడుతూ, ఈ సంవత్సర కాలంలో డైనమిక్ కాంగ్రెస్ నాయకుడు మన ముఖ్యమంత్రి అయిన ఎనుముల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ చేసిన అభివృద్ధిని కొనియాడారు. అలాగే గతంలో కాంగ్రెస్ చేసిన కార్మిక అభివృద్ధిని, కార్మిక చట్టాలను గుర్తు చేసుకుని ఈ సంవత్సర కాలంలో ఫ్రీ బస్సు పథకము, అలాగే ఐదు వందలకే ఉచిత గ్యాస్ పథకము, రాజీవ్ గాంధీ పది లక్షల ఆరోగ్య బీమా మరియు రైతులకు దేశంలో ఎక్కడ లేని విధంగా రెండు లక్షల రుణమాఫీ చేయడం చాలా ఆనందం. ఈ ప్రజా సంక్షేమ పాలన కొనసాగిందని, ఇక ముందు కూడా కొనసాగుతుందని పొగిడారు. అలాగే గతంలో కాంగ్రెస్ పాలనను కార్మిక చట్టాలు, కనీస వేతనాలు, సామాజిక భద్రత మరియు కార్మికుల భద్రత, వివాదాల చట్టం అంటే అనేక కార్మిక రక్షణకు సంబంధించిన చట్టాలను రూపొందించి కార్మికుల సంక్షేమం కోసం నలభై నాలుగు కార్మిక చట్టాలను తీసుకువచ్చిన ఘనత ఐఎన్టీయూసీదని ప్రకటించారు. మరి రెండు వేల పద్నాలుగులో ఏర్పడ్డ మోడీ ప్రభుత్వం ఈ నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు కార్డ్స్ గా కార్మిక హక్కులను, సంక్షేమాన్ని పూర్తిగా హరించి వేసిందని ఆయన మండిపడ్డారు. ఈ ప్రోగ్రాంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గుంజ శ్రీనివాస్ మాట్లాడుతూ, నేను ఎప్పటికీ కార్మికులకు అందుబాటులో ఉంటానని, మహిళా కార్మికుల సమస్యల పట్ల కానీ ఎటువంటి అనార్గనైజ్డ్ వర్కర్స్ సమస్య పట్ల కానీ నేను అహర్నిశలు కృషి చేసి పరిష్కరిస్తానని ప్రకటించారు. అనేక మంది నాయకులు, ఆర్గనైజింగ్ సెక్రటరీ నాగరాజు, తెలంగాణ మహిళా అధ్యక్షురాలు జ్యోతి, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి లలిత మరియు రాధ మరియు తదితర మహిళా నాయకురాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముందుకొస్తావు, ఆపదేమైనా ముందుకొస్తావు. కార్మికులంటే ప్రేమ ఉంటావు, ప్రేమకే నువ్వు రూపమైతావు, ప్రేమకే నువ్వు రూపమైతావు, ప్రేమకే నువ్వు రూపమైతావు. నీ వెంట ఉంటాము, నీ వదలనేము, నీ అండదండగా ముందుకొస్తాము. దండాలు దండాలు అంబటి కృష్ణన్న, మా పేదల పేదలకు కొండంత అండదండ నీవన్నా. అరే దండాలు దండాలు అంబటి కృష్ణన్న, పేదల పేదలకు కొండంత అండదండ నీవన్నా. ఆపద ఏదైనా అర్ధరాత్రైనా ముందుకొచ్చి నువ్వు నిలబడతావన్నా,
ముందుకొచ్చి నువ్వు నిలబడతావన్నా, నువ్వు నిలబడతావన్నా.
ముందుకొచ్చి దేనికైనా నువ్వు సిద్ధమంటావు,
దేనికైనా నువ్వు సిద్ధమంటావు, దేనికైనా నువ్వు సిద్ధమంటావు.
అందరూ అందరూ మనల్ని ముందుకు పోతావు, ముందుకు వచ్చి నిలబడతావన్నా. దండాలు దండాలు మా అంబటి కృష్ణన్న, మా పేదల పేదలకు అండదండ నీవన్నా. దండాలు దండాలు అంబటి మా పేదల బీదలకు కొన్నంత అండదండ నీవన్నా, మా పేదల బీదలకు కొన్నంత అండదండ నీవన్నా.
కూకట్పల్లి గడ్డ మీద ఆనందన్న కిమ్మతే.
హారతి కాళ్ళ కథల గమ్మది కూకట్పల్లి గడ్డ మీద కమ్ముతున్న
కార్మికుల ఆనందన్న వల్లడు. కూకట్పల్లి గడ్డ మీద కార్మికుల పొరలు ఆనందన్న ఉంటే మనకు భయం లేదురా.
ఆనందన్న తోడుంటే మనకు భయం లేదురా, ఆనందన్న తోడుంటే మనకు భయం లేదురా.
సైదులా కళ్ళగజల సైదులా కళ్ళగజల సైదులా హారతి కళ్ళగజల కమ్మతి కూకట్పల్లి గడ్డ మీద ఆనందన్న కిమ్మతే.
హారతి కాళ్ళ గజల గమ్మది తెలంగాణ గండకి కదులుతున్న గమ్మది.
సైదులా కళ్ళగజల సైదులా కళ్ళగజల సైదులా కళ్ళగజల కమ్మతి కూకట్పల్లి గడ్డ మీద ఆనందన్న కిమ్మతే.
హారతి కాళ్ళ గజల గమ్మది.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులందరూ. ఆ చల్లని సముద్ర గర్భం, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులందరూ.
అంబటి కృష్ణన్నని గన్నవమ్మా,
అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా కృష్ణను కన్నావమ్మా.
అంబటి కృష్ణన్నని పురిటి నొప్పుల బాధ పేదోళ్ళ కంకితమా, పురుడోసుకున్నాడ ఉదయించే సూర్యుడిలా, నేల మీదడుగు పెడితే పుడమి పులకరించింది, ప్రకృతే పరవశించి పోరు నూరి పోసింది.
అమ్మా ముద్దు కృష్ణను కన్నావమ్మా,
అంబటి కృష్ణను
కన్నావమ్మా, అమ్మా ముద్దు కృష్ణను కన్నావమ్మా, అమ్మా పోరాడు శక్తిని కన్నావమ్మా.
అడవిలో ఆకులన్నీ అలుముకోని ముద్దాడి మోడు
మోదుగు పూల మాము తిలకాన్ని దిద్దుకొని, ఎర్రని వర్ణముల కళ్ళను తెరుచుకొని, ఎర్రని వర్ణముల ఆ కళ్ళను తెరుచుకొని ఎదురు నిలిచి పోరాడే ధైర్యాన్ని నూరిపోసి అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా అంబటి కృష్ణన్ననే కన్నావమ్మా,
అమ్మ ముద్దు కృష్ణను కన్నావమ్మా, అమ్మ అంబటి కృష్ణను కన్నావమ్మా,
ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మ పోరాడే శక్తిని కన్నావమ్మా,
అమ్మ ముద్దు కృష్ణను కన్నావమ్మా, అమ్మ పోరాడే శక్తిని కన్నావమ్మా.
కాబట్టి అట్లాంటి నాయకులకు మరొకసారి అట్లాంటి నాయకులు జనాల్లోకి రావడం కూడా మనం అదృష్టంగా భావించాలి. కార్మికుల కష్టజీవుల పక్షాన, కాంగ్రెస్ పక్షాన నిలబడ్డటువంటి కూడా
కృష్ణన్న మా అంబటి కృష్ణన్న, మా కన్ను నువ్వే రెప్ప నువ్వే అంబటి కృష్ణన్న. ఓ.
మరి క్రీడలు సాధించిన ఘనత పిల్లి శ్రీశైలం యాదవ్ ఈ కైతలాపూర్లోనే. కాబట్టి అలాగే నేను ఎప్పుడు పిలిచినా ఏ ప్రోగ్రాం ఉన్నా సొంత బంధువులాగా కలిసి ఉంటాం. కాబట్టి మరొకసారి హృదయపూర్వకంగా శ్రీశైలం యాదవ్ గారికి చప్పట్లు గట్టిగా ధన్యవాదాలు. Thank you.
బృందం వారికి, కార్యకర్తలందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, చక్కటి కార్యక్రమం తీసుకున్నాడు తమ్ముడు. ఎప్పుడు చేసినా ఆనంద్ ప్రోగ్రాం పెట్టిండంటే అది అడలిపోయి ఉంటది. ఎందుకంటే ఆయనకి వ్యక్తిత్వం ఎట్లుందో మనిషి, ఆయన కూడా చేసే ప్రోగ్రాంలు అట్లనే ఉంటాయి. ఆనందుని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ, అంబటి కృష్ణమూర్తి నాయకత్వంలో తెలంగాణ స్టేట్ లో ఐఎన్టీయూసీ నెంబర్ వన్ గా ఆనాటి నుండి ఉంది, ఈనాడు కూడా ఉంటుంది. చిరస్థాయిగా ఆయన ఉన్నంతకాలం కార్మికుల పక్షాన ఆయన ఉంటాడు. ఆయన పక్షాన మేమందరం ఉంటాం. ఖచ్చితంగా కార్మికులకు మేలు జరిగే విధంగా ఆనంద్ తీసుకున్న నిర్ణయంలో తోడ్పాటుగా తమ్ముడికి నేను అన్నగా ఎప్పుడు అండదండలుగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జిందాబాద్.
అంబటి కృష్ణమూర్తి గారి నాయకత్వం
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఐఎన్టీ
ముఖ్యంగా మన ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా గడి పాలన అధిగమించి ప్రజాపాలనతో, ప్రజా సంక్షేమంతో మన డైనమిక్ ప్రెసిడెంట్ అయిన ఎనుగున రేవంత్ రెడ్డి గారు దూసుకుపోతున్న ఈ యొక్క సంవత్సర కాలంలో ఆనంద్, మన డైనమిక్ లీడర్ ఆనంద్ కూడా ఈ సంవత్సర కాలాన్ని పురస్కరించుకొని ఒక చక్కటి ప్రోగ్రాం పెట్టి ఈరోజు మనందరినీ, కార్మికులందరినీ ఐక్య ఐక్యపరిచి సమావేశపరిచి ఈ దినాన్ని మనము ఒక స్ఫూర్తిదాయకంగా జరిగించడం అభినందనీయం. ఇందుకు మనస్ఫూర్తిగా అభినందన ఆనందుడు అభినందనీయుడు. గట్టిగా చప్పట్లతో ఆనందకు స్వాగతం. మరి సమావేశానికి వచ్చిన మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గుంజా శ్రీనివాసు చాలా కాలం నుంచి కూడా అంకితంగా పనిచేస్తున్న వ్యక్తి. అలాగే మన మహిళా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు జ్యోతక్క, అలాగే అనేక లలితమ్మ, ఇంకా మిగతా రాధమ్మ, అనేక మంది మహిళా నాయకురాళ్ళు, మన నందిని గారు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా వచ్చారు. సిటీ మన భాస్కరు, ఇంకెవరున్నారు భాస్కర్, మనోళ్ళు భాస్కరు, రాజన్న, ఇంకా మిగతా అందరూ నాయకులందరూ కూడా ఈ సమావేశానికి వచ్చి దీన్ని జయప్రదం చేసినందుకు సంతోషం. అలాగే కళా బృందాన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. వారు చక్కటి పాటలతో అలరించిందో. మరి ఈరోజు ఈ సంవత్సర కాలంలో అనేక మంది మహిళలకు ఉచిత బస్సు అయింది, యాభై ఐదు వందలకే ఫ్రీ గ్యాస్, అలాగే పది లక్షల రూపాయలు విలువ చేసే రాజీవ్ ఆరోగ్యశ్రీ, మరియు ప్రపంచ చరిత్రలోనే దేశ చరిత్రలోనే ఎవరు చేయని విధంగా రెండు లక్షల రుణమాఫీ ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం చేయనటువంటి రైతుల పక్షపాతంగా రెండు లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి పేరు దేశంలోనే ఒక గొప్ప పేరుగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిజంగా చూస్తే మన ఐఎన్టీయూసీ స్వాతంత్రానికి పూర్వం నైన్టీన్ ఫార్టీ సెవెన్ మార్చ్ లోనే ఏర్పాటు చేయబడ్డ ఈ ఐఎన్టీయూసీ కార్మికుల శ్రేయస్సు కోసం, కార్మికుల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ స్టాల్వార్స్ అయిన ముఖ్య నాయకులు అప్పటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి మహామహులు ఏర్పాటు చేసిన ఈ కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో నలభై నాలుగు కార్మిక చట్టాలను తీసుకొచ్చి మహారత్న, నవరత్న లాంటి పెద్ద పెద్ద కంపెనీలు నెలకొల్పి లక్షలాది మందికి ఉపాధి కల్పించిన అటువంటి కార్మిక భద్రత కోసం అనేక చట్టాలు చేసి కార్మికులను రక్షించుకునే విధంగా కనీస వేతన చట్టం అలాంటి అనేక చట్టాలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఈ రెండు వేల పద్నాలుగు నుంచి ఎప్పుడైతే మోడీ గవర్నమెంట్ వచ్చిందో నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా పెట్టి అనేక కార్మికుల హక్కులను, కార్మికుల ప్రయోజనాలను కాలరాసి నిర్భిన్నంగా మన బతుకులను చిత్రం చేసింది. అందుకనే ఈ మనకి ఉన్న ఇప్పుడున్న మన గవర్నమెంట్లో మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో మన గుంజా శ్రీనివాస్ లాంటి ఒక గొప్ప అంకితమైన కార్మిక నాయకుడి ఆధ్వర్యంలో, ఆయన నాయకత్వంలో మీరందరూ ముందు ముందుగా అనేక పోరాటాలు చేసి అనేక కార్మిక సమస్యలు పరిష్కరించి మనకేదైతే నలభై నాలుగు చట్టాలు రద్దు చేసిందో వాటిని పునరుద్ధరించుకొని గొప్పగా కార్మికుల శ్రేయస్సు కోసం పాటుపడవలసిందిగా ఈరోజు నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీకు ఎప్పుడు ఏ అవకాశం ఉన్నా, ఎటువంటి సమస్యలు వచ్చినా నేను ముందుంటా. అలాగే మన రాష్ట్ర అధ్యక్షుడు మీకు అందుబాటులో ఉంటాడు కాబట్టి మహిళలందరూ కూడా ఇక ముందు మీరు సొంత ఆఫీసు ఎట్లా ఏర్పాటు చేసుకున్నారు మీరు కూడా ముందుకు దూసుకుపోయి ప్రతి ఒక్కరికి మేమున్నాము మీకు అండగా అన్న స్లోగన్తో సమస్యలు పరిష్కరించవలసిందిగా నేను పిలుపునిస్తాను. పాలన ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ప్రజా పాలన, ప్రజా సంక్షేమాన్ని అమలు పరిచిందో దాని విషయంగా ఒక్కసారి మన ప్రభుత్వం గతంలో చేసిన కార్మిక సంక్షేమం, కార్మిక చట్టాలను గురించి కూడా మనం సంస్కరించుకొని ముందుకెళ్ళి మనం కార్మికుల శ్రేయస్సుకు పాటుపడవలసిందిగా మనం కోరుకునే విధంగా ఈరోజు సమావేశం పెట్టడం జరిగింది.